ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి నారా చంద్రబాబు గారు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే అభివృద్ధి పదంలో దూసుకెళుతూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు అయితే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఇప్పటికే క్యూ కట్టాయి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి 7 నెలలు పూర్తిగా వస్తుంది. ఈ 7 నెలల కాల వ్యవధిలోనే ఇప్పటి వరకు 4 లక్షలకు పైగా పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టేందుకు కార్పొరేట్ కంపెనీలు అయితే ముందుకొచ్చాయి. బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్ట్ కింద 80,000 కోట్లు, అలాగే ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పెట్టుబడులు పెట్టేందుకైతే సిద్ధమవుతూ ఉన్నాయి. ఒక్కొక్కటిగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు కూడా పెడుతూ ఉన్నాయి. మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ పెట్టుబడులను ఆకర్షించేందుకే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు, అలాగే IT శాఖ మాత్యులైనటువంటి nara lokesh గారు ఇద్దరు కూడా దావోస్ పర్యటనకు వెళ్ళారు. అక్కడ ఎంతోమంది పారిశ్రామికవేత్తలతో వాళ్ళు భేటీ అవ్వడం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వనరుల గురించి వారికి వివరించడం, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మౌలిక స్వరూపాన్ని వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళడం, అలాగే పెట్టుబడులను కూడా ఆకర్షించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే ఒక గుడ్ న్యూస్ అయితే వినిపిస్తూ ఉంది. అదేంటి అనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. Biggest stadium coming. Andhra Pradesh రాజధాని అమరావతి. ఈ అమరావతి కేంద్రంగా చేసుకుని ఒక బిగ్గెస్ట్ స్టేడియం అయితే రాబోతున్నట్లుగా ఇప్పుడు అది బ్రేకింగ్ న్యూస్ అన్నట్లుగా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఈ వార్త చక్కర్లు కొడుతూ ఉంది. Andhra Cricket Association planning to construct a mammoth stadium in Amaravati with 1,25,000 seating capacity and 800 crores budget అంటూ కూడా ఇప్పుడు ఈ వార్త ఆంధ్రప్రదేశ్ ప్రజలను అయితే నిజంగా ఆనందంలో ముంచెత్తుతూ ఉంది. అదేంటయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషను ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతిలో ఒక బిగ్గెస్ట్ స్టేడియాన్ని నిర్మించేలాగా వారు ప్రణాళికలు సిద్ధం చేశారు. 1,25,000 సీటింగ్ ఉండేలాగా, అంటే ఆ సీటింగ్ కెపాసిటీ ఉండేలాగా ఒక పెద్ద స్టేడియంని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అమరావతిలో ఒక స్టేడియం నిర్మించబోతున్నట్లుగా కూడా పెద్ద ఎత్తున అయితే మనకి సమాచారం అందుతూ ఉంది. అలాగే ఈ వార్త ప్రచారం జరుగుతూ ఉంది. 800 కోట్ల బడ్జెట్తో ఈ స్టేడియంని నిర్మించబోతున్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే 1,25,000 సీటింగ్ కెపాసిటీ కలిగేలాగా అతి పెద్ద క్రికెట్ స్టేడియంని ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతిలో నిర్మించేందుకు ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ అయితే ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. దానికోసం 800 కోట్ల రూపాయలు వెచ్చించేందుకు కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు అన్నట్లుగా ఈ వార్త సారాంశం. ఇప్పటికే మనం ఇందాక డిస్కస్ చేసుకున్న విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఎంతోమంది పారిశ్రామికవేత్తలకు అలాగే ఎన్నో కార్పొరేట్ దిగ్గజ కంపెనీలకు కూడా ఆయన సరైనటువంటి వెసులుబాట్లను కల్పిస్తూ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టండి, ఇక్కడ ఎంతోమందికి ఉపాధి కల్పించండి అంటూ ఆయన పారిశ్రామికవేత్తలతో కూడా భేటీ అవుతూ ఎంతోమంది నిరుద్యోగులకి ఉపాధి కల్పించేలాగా ఆయన చర్యలు చేపడుతూ ఉన్నారు. అందులో భాగంగానే 800 కోట్ల రూపాయల పెట్టుబడి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది. అందులో భాగంగానే అతిపెద్ద ఇంటర్నేషనల్ రేంజ్లో ఒక cricket stadium అయితే రాబోతుంది. 1,25,000 సీటింగ్ కెపాసిటీ అయితే ఉండబోతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో సరైనటువంటి సదుపాయాలు లేవు, అసలు ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు అంటూ ఎవరైతే విమర్శలు చేశారో ఇప్పుడు ఈ స్టేడియం నిర్మాణం కనుక పూర్తయితే అంతర్జాతీయ స్థాయిలో ఈ క్రికెట్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో, క్రికెట్లో దిగ్గజాలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ గ్రౌండ్లో ఆడేలాగా ప్రణాళికలు అయితే సిద్ధమవుతూ ఉన్నాయి. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ అలాగే ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి కీర్తిని ఖ్యాతిని నలుదిశలా వ్యాపింపజేసేలాగా ఈ స్టేడియంని అయితే ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే ఇది ఒక గుడ్ న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే నిజంగా ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో క్యూ అయితే కట్టేందుకు సిద్ధమవుతున్నారు. కొంతమంది ఏమో పారిశ్రామికవేత్తలు కానివ్వండి, అలాగే దిగ్గజ IT కంపెనీలు కానివ్వండి, అలాగే కొన్ని కార్పొరేట్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడితే ఒకవేళ కనుక మళ్ళీ భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి వస్తే పరిస్థితి ఏంటి అంటూ ఆలోచిస్తూ భయపడుతున్నటువంటి నేపథ్యంలోనే మీకు భయం అవసరం లేదు, ఇక జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా పుంజుకునేటువంటి పరిస్థితి లేదు, ఆయన మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో లేదు అంటూ ఇప్పటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారు ఆ పారిశ్రామికవేత్తలకి అలాగే ఆ IT కంపెనీలకి ఆ కార్పొరేట్ కంపెనీలకి ఒక భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఒక ధైర్యాన్ని నింపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం ఇక అభివృద్ధి పదంలో నడుస్తుంది తప్ప మరెవరూ కూడా ఆంధ్రప్రదేశ్ని డిస్టర్బ్ చేయలేరు రానున్న రోజుల్లో, మేము అలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం అంటూ కూడా చంద్రబాబు గారు ఎంతోమందికి ధైర్యం నింపేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు అలాగే పారిశ్రామికవేత్తలు కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకైతే ఆలోచిస్తున్నట్లుగా మనకు సమాచారం అయితే అందుతుంది. Thank you so much.